ఏ ఇయరా?
Second year.
Why Gnaneshwari ఎక్కడ పోయిందక్కమా?
మా భార్య ఫీవర్.
అంతేనా? నువ్వేనా దన్నావా రాత్రి?
లే, అంతే అంతే, ఏం లేదు సార్, చూసుకుంటున్నాం సార్.
బాగా చూసుకుంటున్నావు కదా, చెప్పదే.
మా దుమ్మిల్లు సార్, రెండు తూర్లు పర్లేదు.
ఏమన్నారు?
ఏమనలేదు సార్. అట్నే నారే సార్, అట్నే సీలేసి ఇచ్చారు.
అప్రూవ్డ్లే, పైకి పంపించిన. 136 కేసులు ఉన్నాయి.
అంటే రెండు తూర్లు పడలేదు సార్.
ఫస్ట్ టైం ఎందుకు వల్ల
ఫస్ట్ తూరి కూడా బ్యాంక్ నెంబర్ ఒకటి ఎక్కువ పడ్డారు.
అదేం తెలియదు కానీ ఇవి పడతాయిలే, సరేనా? నీ దగ్గర పెట్టుకో. ఆదిశేషమ్మ నాగార్జున బాగున్నాడు. ఏం చేస్తుంటావు?
లేదు
Thank you Shivasya అమ్మ. బాగా చూసుకుంటున్నాడా? పెన్షన్ వస్తుందా? శామంతి రమాదేవి బాగున్నావమ్మా? రామాంజనేయులు ఏం చేస్తుంటావు? మగ్గనేస్తున్నా. అంత పెద్దదా? Thank you.
చెప్పు, గుడ్ మార్నింగ్ సార్. అను
24,000 పడిందా?
పడింది సార్.
సరే సరే, రైట్, thank you. రమ్మా ముందుకు రా. కులాయమ్మ రవి ఏం చేస్తుంటాను? బట్టలు ఉతుకుతుంటా. తీసే మాస్కులు తీసే.
మాస్క్.
రైట్, thank you మా. బాగున్నా పెద్దమ్మా? గట్టు లక్ష్మి
నేను
పెన్షన్ వస్తుంది పెద్దమ్మా?
రాలేదు సార్.
ఏమన్నారు?
ఒంటరి మహిళ కింద పెట్టింటే రాలేదు సార్.
ఎందుకు?
మా నాయన వదిలిపెట్టి వెళ్ళిపోయినాడు. సర్టిఫికేట్ అదే
ఎవరు వాలంటీర్? ఎవరు?
లేరు సార్ మా గేరికి.
మా వార్డుకి లేదు సార్.
ఏ వార్డు?
34వ వార్డు.
కమిషనరీ ఎందుకుంటాడు వాలంటీర్?
సార్ సార్ ఈడే ఉన్నా సార్. కనుక్కో ఉంటారు సార్. ఏమైనా రిజైన్ చేసి ఎన్ని రోజుల నుంచి లేరు?
ఇప్పుడు 1 మంత్ బ్యాక్
ఎవరు ఇన్ఛార్జ్ వస్తుంటారే
ఎవరు రాలేదు సార్. మా కంప్లైంట్ కూడా ఏం లేదు.
మీకు కంప్లీట్ లేదేంది?
అదే మేము ఏం చెప్పినా కూడా వాళ్ళు చెప్పేవాళ్ళు ఎవరు లేరు సార్.
మరి నీకు ఇది పట్టా వచ్చిందని ఎవరు చెప్పినారు?
ఎవరో ఫోన్ చేసి చెప్పినారు, ఎవరో తెలియదు సార్, పేరు కూడా చెప్పలేదు.
ఎవరు అదే?
వారంటీర్లే వాళ్ళు.
మళ్ళీ
మా గేరికేం లేరు సార్ వాళ్ళు.
సార్? నేను కనుక్కుంటాను సార్. వాళ్ళు మా డోర్ నెంబర్ చెప్పునా మీది
గేర్కి ఎందుకు ఉండదు? కనుక్కో. మీ డోర్ నెంబరు
28/950.
సార్? నేను ఇప్పుడే కను ఏరి
ఏది? సచివాలయం ఏది?
స్కూల్లో ఉంది సార్, రాజనగర్లో స్కూల్లో.
కొట్టంబల్లో.
కొట్టంబల్లో. లావణ్య బాగున్నామా? మునిస్వామి ఏం చేస్తుంటావు?
అవును మొత్తం సార్.
ఏయ్ బిస్కెట్ ప్యాకెట్ ఇది, ఇదిగో తీసుకోరా, నీకే హీరో. అది తీసేమా, ముసుగు తీసే హీరో. వచ్చినావా? Right, thank you. Nagamani తిప్పయ్య ఏం చేస్తుంటుంది?
నేనే సార్.
బే
మగ్గమే నేస్తాం సార్.
పడిందా డబ్బులంతా మొన్న?
పడింది సార్.
సావిత్రమ్మ బాగున్నావు పెద్దమ్మా?
నేనే బాగున్నాం.
పెన్షన్ ఎంత వస్తుందా?
నాకు రాదు సార్.
పెద్ద ఆయనకు వస్తుందా? Morning hero. Lakshmidevi బాగున్నావమ్మా? ముత్యాలు ఏం చేస్తుంటావు తెలుపా?
మగ్గం.
పన్నాయ డబ్బులు నీకు కూలి మగ్గమా?
లేదు సార్, కూలి మగ్గం.
తీసుకో. గుడ్ మార్నింగ్ అమ్మా. లత చిన్న కులాయప్ప బాగున్నావమ్మా? ఏం చేస్తుంటారు కులాయప్ప?
పాలిస్తాం.
ఓడే కొడుకా?
ఒకటే.
గుద్దిటి నాగజ్యోతి, గుద్దిటి గోపాల్ ఏం చేస్తున్నారు గోపాల్?
మగ్గమే.
మగ్గమేనా? పన్నాయ డబ్బులు?
అన్నీ సార్.
పిల్లలు చదువుతున్నారా?
Thanks అన్న.
Thanks. ఏమైనా ఏం సమస్య? ఇది చౌడేశ్వరి మాతవి ఇక్కడ మాకు ప్రతి 2 months 2 yearsకి ఒకసారి జరుగుతుంది.
సార్.
థర్డ్ ఇయర్ పెద్ద ఎత్తున జరుగుతుంది ఇక్కడ సెంటిమెంటు. సో ఆ రోజు 33 కట్టలు ఏమో ఉన్నాయి దగ్గర.
సార్ 33 కట్టలు సార్.
కట్టలు ఉంటాయి, చౌడమ్మ కట్టలు.
ఆడ మార్కెట్ ఆ ఏరియా ఆడ.
ఆహా, మొత్తం మొత్తం ఊరంతా ఉంటాయి.
Okay sir,
area ఏరియాకు ఆ ఏరియాస్ కూడా మన వాళ్ళకి ఐడియా ఉంటుంది.
okay
ఆ ఏరియా అంతా కొద్దిగా ఆ రోజు అంటే సంక్రాంతి రోజు కొద్దిగా
okay
13, 13, 14, 14, 15.
నీట్గా చేసేసి పెట్టేసి ఆ ఏరియా అంతా గలీజ్ లేకుండా.
okay sir, okay right sir.
AD గారితో ఉంటారు సార్.
Ramayya నమస్తే. ఇది 28/950 డోర్ నెంబరు. వాలంటీర్ లేరని.
ఈశ్వరా ఈశ్వరా ఏడి ఎలక్ట్రికల్తో కలిపి ఏడి ఎలక్ట్రికల్.
నమస్తే సార్. నమస్తే సార్.
బాగున్నావమ్మా?
అందరూ చేయలేదు.
శివలక్ష్మమ్మ, శంకరప్ప మనము ఓ చదువుతున్నా నాన్న, చదువుతున్నావా?
బాగానే. Fourth class.
Good. Rajeshwari Gopal Naik ఏం చేస్తుంటావు గోపాల్?
కరెంట్ బిల్లులు కొట్టేకపోతున్నాం.
కరెంటు బిల్లులు కొట్టాను. బాగా చూసుకుంటున్నాడమ్మా. ఏ ఊరు సొంతం ఇది? ఈ ఊరికి ఆడుకొచ్చేట ఏ తాండా?
నిమ్మలకుండ తండాలి.
నిమ్మలకుంట తాండానా? డిఎల్ఓ. బాగున్నావు పెద్దమ్మా? ఆరోగ్యం బాగుందా? పెన్షన్ ఎంత వస్తుందా? తీసుకో.
సార్ ఎమ్మెల్యే సార్ మాట్లాడుతున్నాను సార్.
పుల్లా లక్ష్మి బాగున్నారమ్మా. హరికృష్ణ ఏం చేస్తుంటారు?
మగ్గం సార్.
పద్నాలుగు డబ్బులు 24,000 ఏ బిల్డింగా?
లేదు సార్, మేము బిల్డింగ్లో ఉంటాం సార్. వర్తించదు.
ఏడి గారు హలో, 14th మావి ఇక్కడ జ్యోతులు జరుగుతాయి సంక్రాంతి పండుగ రోజు. సో దానికి సంబంధించి వీళ్ళు కొన్ని ఇవి పెట్టుకుంటా అంటారు. ఆ సెంటర్స్ ఏవో చూపిస్తారు, ఆడ కొద్దిగా ఎలక్ట్రికల్ ఇష్యూస్ లేకుండా చూసుకోండి సార్. దానికి సంబంధించి వాళ్ళ ప్రెసిడెంట్ ఆదిను లక్ష్మీనారాయణ మన వీళ్ళందరూ వచ్చి కలుస్తారు చూడండి సార్. సరే, రేపు వచ్చి కలుస్తారు చూడండి సార్. Right sir.
రేపు వెళ్ళాలంటారా?
ఈరోజు లేడంటే రేపు పోయి కలవండి. ఏమ్మా
అప్పుడు మీరు ఇప్పుడు మీరు సార్.
ఎందుకు కట్టుకోవాలి ఇన్నాళ్ళు?
ఉన్నది
ఇల్లు కావాలా ఇప్పుడు?
అవును.
హౌసింగ్ ఇల్లు శాంక్షన్ చేయండి. శ్రావణి బాగున్నావమ్మా? నారాయణ స్వామి ఏం చేస్తున్నావు స్వామి? సొంతమేనా? పడిందా మన 10,000? రాజేశ్వరి రాధాకృష్ణ. రాధాకృష్ణ ఇక్కడ
మా ఆయన పాప IIIT counselling
Good good. Hero నువ్వేం చేస్తున్నావు? All the best. Yellamma Paramasiva ఎక్కడ ఆయన? పరమశివ ఎక్కడున్నాడు?
మీ భర్త పేరు అక్కడే ఉన్నాడు, బాగలేదు, ఇంట్లో ఉన్నాడు సార్.
ఏమే ఎందుకు రాలే? నువ్వు హీరో ఏం చేస్తున్నావు? ఏం చదువుతున్నావు? నాకు కాదు నీకేలే. ఏం చదువుతున్నావు? నాకు కాదు, 9th class.
9th class.
మనమ్మ బాగున్నావమ్మా?
నేను బాగున్నా సార్.
పెద్దన్న కొడుకా?
అవును సార్.
ఏం చేస్తుంటావు?
10th class.
Good. చదువుతున్నావా?
సార్ మా
మధుసూదనరావు.
మా నాన్న పైనుంచి కిందికి పన్నాడు, అందుకని రాలేకపోయినాడు సార్ ఈరోజు.
స్వామి పైనుంచి కింద పడి
పర్లేదు పర్లేదులే.
లేవలేకపోతాడు.
నువ్వు మీరు వాలంటీర్ అమ్మా?
లేదు
కూతురా?
లేదు లేదు, కూతురు.
సార్, నాకు
నువ్వేం చేస్తుంటావమ్మా?
నాది బీఈడి అయిపోయింది సార్, ఇంకా ఏం చేయలేదు.
ఇప్పుడు డిఎస్సి ప్రిపేర్ అవుతున్నావా?
ఉద్యోగాలు రాలేదు సార్, ఇద్దరు పిల్లలకి చదువులు అయిపోయినాయి.
అన్న కూడా పీజీ అయిపోయింది అన్నది, ఇంకా ఏం జాబ్ ఏం చేయలేదు.
మొన్న ప్రయత్నం చేయలేదా? మొన్న పిలిచిన జాబ్స్లలో సెక్రటరియట్గా
సెక్రటేరియట్.
అక్క అది అప్లై చేసింది సార్, రాలేదు.
అప్లై చేస్తే రాదు. ఎగ్జామ్ బాగా రాసినావా?
అదే ఎగ్జామ్ రాశాను, అంటే అప్పుడు ప్రిపేర్ అవ్వలేదు అనమాట, అప్పుడు అయిపోయింది ఇంకా నాది BEd.
రాలే. So ఇప్పుడు నెక్స్ట్ పిలుస్తున్నారులేమ్మా.
Okay sir, thank good morning sir.
Thank you. Good morning అమ్మా, బాగున్నావా?
బాగున్నాను.
చందమూరి శ్రావణి. ఏంపా మీ నందమూరులా?
మా చిన్న ఆయన సార్.
కృష్ణారెడ్డి. శ్రావణి ఎవరు?
నేనేం సార్.
కృష్ణారెడ్డి
మా ఆయన ప్రోగ్రామ్ పోయినారు సార్ ఈరోజు, ఫోటోగ్రాఫరు.
ఏం బ్రో? ఓకే. మీ చిన్న ఆయన ఎవరు? ఈయన. లావణ్య బాగున్నామ్మా? రాజు.
ప్రసన్న, బాగున్నామ్మా? రమేష్ ఏం చేస్తుంటారు? రమేష్?
కాయలు పూలు అమ్ముతాం.
ఆ?
కాయలు పూలు, అరటి పండ్లు పూలు, చదిరిగడ్డలు.
కాయలు పూలు పూలు అమ్ముతాంటవా? మస్తు నాన్న. ఏం చదువుతున్నారు
నేను ఫిఫ్త్ క్లాస్.
నువ్వు?
నేను ఫోర్త్ క్లాస్.
రైట్.